ఆది కాండము పదమూడవ అధ్యాయము రెండవ వచనం. అబ్రహాము వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. గట్టిగా చెప్పండి. అబ్రహామును దేవుడు ఎందుకు దీవించాడు? అబ్రహామును ఎందుకు గొప్ప చేశాడు? అబ్రహామును ఎందుకు అంతగా దీవించాడు? అబ్రహాం ఎలా దీవించబడ్డాడు? పశువులు, వెండి, బంగారము, తర్వాత ధనము. గట్టిగా చెప్పండి అందరూ కలిసి. అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. ఒక్కగాని ఒక కొడుకుని ఇవ్వటానికి, బలి ఇవ్వటానికి వెనకడుగు వేయలేదు, వెనక్కి తీయలేదు. దేవునికి భయపడ్డాడు, దేవుడు చెప్పినట్టుగా చేశాడు, దేవుని మాటకి లోబడ్డాడు. ఆది కాండం పన్నెండవ అధ్యాయంలో రెండవ వచనం చూస్తే, నీ నామమును గొప్ప చేస్తాను. గట్టిగా చెప్పండి అందరూ కలిసి. ఎంతమంది మీ పేరు గొప్పగా ఉండాలని కోరుకుంటున్నారు? నా పేరు గొప్పగా ఉండాలి, గట్టిగా చెప్పండి. ప్రైజ్ హల్లెలూయా. ఒకసారి ఆ మాట చూద్దామా? ఆది కాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. ఆది కాండము పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో, నీ నామమును గొప్ప చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. ఆ నీ నామమును గొప్ప చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. అంటే దేవుడు గొప్ప చేసేవాడు. గట్టిగా చెప్పండి అందరు కలిసి. ప్రైజ్ the lord. గట్టిగా చెప్దాం అందరు కలిసి. హల్లెలూయా. దేవుడు గొప్పగా దీవించేవాడు. ఎవరిని గొప్ప చేస్తాడు? ఎవరిని గొప్పగా దీవిస్తాడు? ఎవరిని గొప్పగా బలపరుస్తాడంటే బైబిల్ చెప్తుంది కదా, అబ్రహాము దేవుని మాటకి లోబడ్డాడు కనుకనే లోబడే వారిని దేవుడు గొప్ప చేస్తాడు. చప్పట్లు కొడితే ప్రభు యొక్క నామాన్ని కనపరచుదాం అందరం కూడా. మనము దేవునికి లోబడుతున్నామా? దేవునికి అవిధేయత చూపిస్తున్నామా? దేవుని మాట వినకుండా ఉంటున్నామా? వింటున్నామా? ఒకసారి మీరు ఆలోచించండి. అబ్రహాము దేవుని మాట విన్నాడు. అబ్రహాము దేవుడు చెప్పినట్టుగా చేశాడు. తన ఒక్కగాని ఒక కొడుకుని ఇవ్వడానికి వెనకడుగు వేయలేదు, బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు, కత్తి తీశాడు. తన కొడుకుని చంపబోతున్న సమయంలో దేవుడు అబ్రహాములో ఉన్న విశ్వాసాన్ని చూశాడు. అబ్రహాము దేవునికి లోబడ్డాడు కనుకనే అబ్రహాముని గొప్పగా దీవించాడు. ఎటువంటి ఆశీర్వాదము? పదమూడవ అధ్యాయంలో ఆది కాండము రెండవ వచనంలో చదువునాను ఒకసారి. వెండి బంగారములు పశువులు ధనము. గట్టిగా చెప్పండి. ఎన్ని విషయాలు దీవించబడ్డాడు? ఒకటి బంగారము, రెండు చదవండి వెండి, మూడు పశువులు, నాలుగు ధనం. గట్టిగా చెప్పండి అందరూ కలిసి. చూసారా ఎంత గొప్పగా దీవించబడ్డాడు. మనం కూడా అటువంటి ఆశీర్వదించబడాలంటే, అటువంటి దీవెన పొందాలంటే అబ్రహాము దేవునికి లోబడ్డాడు. ఏం చెప్తే చేసేవాడు, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళేవాడు, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండమనేవాడు. ఒక సందర్భంలో అబ్రహాము, ఆ మాట కూడా మీకు చెప్తాను నేను. అబ్రహాము ఒక సందర్భంలో దేవుని మాట వినలా.
ఎవరైతే దేవుని మాట వినకుండా ఉంటున్నారో వారి కుటుంబాలు అన్ని శ్రమలే ఉంటాయి. ఎవరైతే దేవుని మాట వినకుండా లోబడకుండా ఉన్నారో వారి కుటుంబాలు అనేకమైన శోధనలు ఎదురవుతాయి, అనేక శ్రమలు ఎదురవుతాయి, అనేకమైన రోగాలతో ఉంటారు, అనేకమైన కష్టాలతో ఉంటారు. ఎందుకంటే మనము దేవునికి దూరంగా ఉంటున్నాం కనుక. బైబిల్ చెప్తుంది కదా, నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు అన్నాడు. మనము దేవునిలో ఉంటే మనం ఫలిస్తాం, అభివృద్ధిలోకి వస్తాం, దీవించబడతాం. గట్టిగా చెప్పండి హల్లెలూయా, ప్రైజ్ the lord. Abraham అన్ని సమయాల్లో విన్నాడు. ఒక సందర్భంలో దేవుడు చెప్పినట్టుగా చేయాల. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా కష్టపడ్డాడు, కరువు వచ్చింది, ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. తన భార్యను ఒక రాజుగారు చూసి ఆమె అందంగా ఉందని చెప్పేసి ఆమెను తీసుకుని వెళ్ళాడు ఇంటికి. ఎప్పుడైతే మనము దేవుని మాట వినకుండా ఉంటున్నామో, ఎప్పుడైతే దేవుని మాటకు లోబడకుండా ఉంటున్నామో, ఆ రోజు నీ కుటుంబంలో ఏదో ఒక శోధన, ఏదో ఒక శ్రమ, ఏదో ఒక రోగము, ఏదో ఒక గలిబిలి గందరగోళము నువ్వు చూడగలుగుతావు. దేవుని మాట వింటే ఆ శోధన రాకుండా నిన్ను కాపాడగలుగుతాడు. దేవునికి స్తోత్రం. ఆదికాండము పన్నెండవ అధ్యాయము పదవ వాక్యం చదువుకుందాం. ఆదికాండము పన్నెండవ అధ్యాయము పదవ వచనంలో, అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. ఆ దేశములో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తు దేశములో నివసించడానికి వెళ్ళాడు. జాగ్రత్తగా వినండి. ఈ మాట ఎందుకు చెప్పాలంటే, మీరు లోబడితే దీవించబడుతున్నారు, లోబడకపోతే కష్టాలు కూడా అలాగే ఉంటాయి. అబ్రహాము అక్కడ నిలవకుండా, దేవుడు చెప్పలేదు వెళ్ళమని, ఆ దేశానికి వెళ్ళమని చెప్పలేదు, ఆ ఊరికి వెళ్ళమని చెప్పలేదు, కరువు ఉందని చెప్పేసి అక్కడికి వెళ్ళా. మన దేవుడు ఎవరంటే కరువులో తృప్తిపరిచే దేవుడు. గట్టిగా చెప్పండి. కరువులో సమృద్ధినిచ్చే దేవుడు. గట్టిగా చెప్పండి. కరువులో ఆశీర్వదించే దేవుడు. Praise the lord, hallelujah. Abraham ఆ దేశములో ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడ కరువు వచ్చింది. కరువు వచ్చిందని చెప్పేసి తను తన భార్య ఎక్కడికి వెళ్ళారు? పరాయి దేశానికి, పొరుగునున్న దేశానికి వెళ్ళారు, పొరుగునున్న ఊరికి వెళ్ళారు. అక్కడికి వెళితే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడంటే, తన భార్యను వేరే రాజుగారు తీసుకుని వెళ్ళాడు. అంత పరిస్థితి ఎదురైంది. అక్కడ భయభక్తులు లేని ప్రజలు ఉన్నారు, దేవునికి భయపడకుండా ఉండే ప్రజలు అక్కడ ఉన్నారు. ఆ ప్రజల మధ్యలోకి వెళ్ళాడు. కరువు వచ్చిందని వేరే ఊరికి వెళ్ళాడు. కష్టం వచ్చిందని నువ్వు దేవుని మందిరాన్ని మానేసావనుకో, కష్టం వచ్చిందని ప్రార్థన చేయకుండా మానేసావనుకో, నీకు అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటావు. కష్టం వచ్చిందని దేవుణ్ణి వదిలిపెట్టకు, కష్టం వచ్చిందని దేవునికి ఇవ్వవలసిన కానుకలు ఇవ్వటం మానివేయకు, కష్టం వచ్చిందని దశమ భాగాలు ఇవ్వకుండా మానివేయకు.
కష్టం వచ్చిందని ఆ కష్టములోనే దేవునికి ఇవ్వటం నేర్చుకో. కష్టములో ప్రార్థించు, కష్టములో మందిరంలో ఉండు, కష్టములో సంఘములో నిలకడగా ఉండు, స్థిరంగా ఉండు. సంఘాన్ని వదిలిపెట్టకు, సహవాసం వదిలిపెట్టకు, దేవుణ్ణి విడిచిపెట్టకు, సేవకుని వదిలిపెట్టకు. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని శ్రమలు ఉన్నా అక్కడ నువ్వు నిలకడగా ఉంటే దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు. అబ్రహాముకి కరువు వచ్చిందని, కష్టం వచ్చిందని, ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి వేరే దేశానికి వెళ్తే అక్కడ కష్టాలు ఎదుర్కొన్నాడు. అందుకనే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు చాలా జాగ్రత్తగా చూడండి. ఆ మాట చూడండి, ఏం జరిగింది అక్కడ? దేవుడు వెళ్ళమని చెప్పలా. పదో వచనంలో పన్నెండవ అధ్యాయం ఆది కాండము, ఆది కాండం పన్నెండు పదిలో, అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఎందుకని? అక్కడికి వెళ్తే కొంచెం ఆహారం దొరికిద్దని, కరువు లేకుండా బ్రతుకుతామని అనుకున్నాడు. కానీ దేవుడు వెళ్ళమని చెప్పలే. తనకై తాను నిర్ణయం తీసుకొని భార్య భర్తలు ఇద్దరు కలిసి వెళ్ళారు. అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మీరు కూడా అటువంటి పని చేయకండి. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని రోగాలున్నా మీరు యేసయ్యలో విశ్వాసం ఉంచండి, ప్రభుకి నమ్మకంగా ఉండండి. ప్రభు మీ కుటుంబంలో అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. మీరు నమ్మకంగా ఉంటే, మీరు దేవునికి లోబడితే దేవుడు మిమ్మల్ని గొప్ప చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. ఆది కాండం పన్నెండవ అధ్యాయంలో అబ్రహాం దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ దేశం నుండి బయలుదేరు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను గొప్పగా దీవిస్తాను. దేవుడు దీవించాడండి. అబ్రహాముతో మాట్లాడిన ప్రకారంగా అబ్రహాము లోబడ్డాడు. అబ్రహాము లోబడిన ప్రకారంగా అబ్రహామును దేవుడు దీవించాడు. చూడండి ఎలా దీవించాడు. వెండి, బంగారములు, పశువు, బహుధనవంతుడిగా ఉన్నాడు. ఇరవై నాలుగవ అధ్యాయంలో చూస్తే అబ్రహాము గురించి, అబ్రహాం అనే వ్యక్తిని దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించెను. నమ్మే వాళ్ళు ఒకసారి గట్టిగా చెప్తారా? సంతోషంగా ఉన్నవారు గట్టిగా చెప్తారా? Praise the lord. చదవండి ఒకసారి ఇరవై నాలుగవ అధ్యాయం ఆది కాండం మొదటి వచనం, ఆ మాట చూసుకుందాం. రైట్, ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనం. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అబ్రహాముని దేవుడు అన్ని విషయాలలో దేవుడు అబ్రహామును ఆశీర్వదించును. గట్టిగా చెప్పండి ఒకసారి. ఎన్ని విషయాల్లో దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు? కొన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో చెప్పాలమ్మా. ఎన్ని విషయాల్లో? అన్ని విషయాలు ఎందుకు దీవించబడ్డాడు అబ్రహాము? అబ్రహాము దేవునికి లోబడ్డాడు కనుకన. పక్కన చెప్పండి, నువ్వు దేవునికి లోబడితే పక్కన చూసుకొని మాట్లాడండి. నువ్వు దేవునికి లోబడితే నువ్వు అన్ని విషయాల్లో దీవించబడతావు. ఎంత అద్భుతమైన విషయం. వెనకడుగు వేయకండి, సంఘాన్ని వదిలిపెట్టకండి, సహవాసాన్ని విడిచిపెట్టకండి, దేవుణ్ణి వదిలిపెట్టకండి, నమ్మకంగా ఉండండి. దేవుడు దీవిస్తాడు. అబ్రహాము అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నాడు. దేవుడు చెప్పినట్టుగా చేశాడు, దేవునికి లోబడ్డాడు. తన కొడుకుని ఇవ్వమని అడిగితే కొడుకుని బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజున నీ విశ్వాసం ఎలా ఉంది? నీ భక్తి ఎలా ఉంది? దేవునికి లోబడుతున్నావా? అవిధేయుడిగా ఉంటున్నావా?